శ్రీమాత్రే నమః. ఈరోజు మనం కొత్త ఒక విషయాన్ని మనం తెలుసుకోవద్దాం. అంటే ఇది వరకు కూడా చా తెలిసి ఉండొచ్చు, మనం గ్రంథాల్లోనూ అన్నింటిలోనూ తెలుసుకుంటాం. కానీ ఈ యొక్క యూట్యూబ్ ద్వారా ఇది మీకు చాలా ఉపయోగపడే ఒక ప్రతి ఒక్కరికి కూడా జీవితంలో తెలుసుకోవాల్సిన ఒక ఉపయోగపడే ఒక అద్భుతమైనటువంటి సబ్జెక్ట్ అండి. ఈ నవగ్రహాలకి మనం చేస్తాం కదా, ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే. ఈ తొమ్మిది గ్రహాలు ఉన్నాయి కదా. ఈ తొమ్మిది గ్రహాలు ఎవరు, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు, వాళ్ళ నక్షత్రాలు ఏంటి, వాళ్ళ యొక్క రాశి ఏంటి, వాళ్ళ వర్ణం ఏంటి, వాళ్ళ వాహనం ఏంటి, వాళ్ళకి ఇచ్చే నైవేద్యం ఏంటి, వారికి అధిపతిగా ఉన్నటువంటి నక్షత్రాలు ఏంటి, వాటి గురించి మనము ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. గురు భగవానుడు బృహస్పతి, గురు చూసిన కోటి లాభం అంటారు. ఎంత అద్భుతం చూస్తారా, గురు చూసిన కోటి లాభం. అలాంటి గురు భగవానుడు ఎలాంటి వాడు? బృహస్పతి అని కూడా అంటారు ఆ గురువుని. దేవతలకి దానములకి గురువు అయిన శుక్రాచార్యుడికి గురువు ఇతను. సత్వగుణ సంపన్నుడు, పసుపు పచ్చ బంగారు వర్ణంలో ఉంటాడు. పేరు ప్రఖ్యాతలు, సంపద, తోడబుట్టిన వారి క్షేమం కొరకు, విద్య అభ్యసించడానికి కొరకు గురువుని పూజించాలి. ధనుర్రాశి మీనరాశికి అధిపతి, ఉత్తరముఖుడై ఉంటాడు. అధిదేవత ఈయనకి బ్రహ్మ, ప్రత్యధి దేవత ఇంద్రుడు. వర్ణం పసుపు, వాహనం గజరాజు, ధాన్యం శనగలు, పుష్పం మల్లెపూలు, వస్త్రం బంగారు రంగు వస్త్రం, జాతిరత్నం పుష్యరాగం. దీన్ని కనక పుష్యరాగం, పుష్యరాగం ప్లస్ కనక పుష్యరాగం రెండు చెప్పుకోవచ్చు. నైవేద్యం శనగలతో కూడిన అన్నం, లేదా ఈయనకి ఇష్టం ఏమంటే ఆ శనగలు నూట ఎనిమిది ఒక మాలలాగా గుచ్చి ఆయనకు వేస్తే అద్భుతంగా ఆయన అనుగ్రహం ఇస్తాడు. గురు చూసిన కోటి లాభం కాబట్టి విజయోస్తు. ఇంత అద్భుతమైనటువంటి ఈ నవగ్రహ విశేషాలను తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేసుకుంటున్నాం. తిరుపతికి వచ్చినప్పుడు మన దేవాలయాన్ని తప్పకుండా దర్శనం చేసుకోండి. విజయోస్తు.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.